ఆయన ఓ ప్రజాప్రతినిధి, నిత్యం ప్రజల్లో తిరిగే వ్యక్తి. అయినా పాడి పశువులన్నా పంట పొలాలన్నా మమకారం ఎక్కువ. అందుకే వ్యవసాయ కుటుంబానికి చెందిన ఈయన ప్రజాప్రతినిధిగా ఉంటూనే పాడి పశువులను పెంచే రైతుగాను ఆయన తన వారసత్వాన్ని కొనసాగిస్తున్నాడు. పశువుల పెంపకంలో మేలైన యాజమాన్యపు పద్ధతులను పాటిస్తూ శ్రమకు ఖర్చుకు తగ్గ ప్రతిఫలాన్ని పొందుతున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న మహబూబ్నగర్ జిల్లా గోపాల్పేట్ ఎంపీపీ జానకిరాం రెడ్డిపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
వనపర్తి జిల్లా రేవల్లి మండలానికి చెందిన జానకిరాంరెడ్డి గతంలో పోలీస్ శాఖలో ఉద్యోగం చేసేవారు. ఆ తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రస్తుతం గోపాల్పేట మండల ప్రజాపరిషత్ అధ్యక్షులుగా తన బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఎప్పుడూ ఆయన బిజీ బిజీగా ఉన్నప్పటికీ రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కావటంతో తనకున్న పన్నెండు ఎకరాల పొలంలో బత్తాయి, సపోటా తోటల పెంపకం చేపట్టారు. పండ్ల తోటలో అనుకున్నంత దిగుబడి రాకపోవడంతో dairy farm వైపు మొగ్గు చూపారు. రెండు సంవత్సరాల క్రితం పది లక్షల రూపాయలతో పొలంలో షెడ్డు ఏర్పాటు చేసుకున్నారు జానకిరామ్ గారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నుంచి పది హోలిస్టిక్ ఫ్రీజియస్ జాతి ఆవులను తెప్పించారు. అప్పట్లో పాలకు ధర తక్కువైనా ఓపికతో నడుపుకుంటూ వచ్చినందుకు పది ఆవుల నుంచి ఇప్పుడు వాటి సంఖ్య ఎనభై ఆవుల వరకు చేరింది.
వ్యవసాయం చేసుకోవాలి, మంచి లాభసాటి ఉంటుందని వ్యవసాయానికి వచ్చినాను. ఆ తర్వాత వ్యవసాయంలో కొద్దిగా లాస్ అనిపించి ఎట్లా చేస్తే బాగుంటుంది అని టూ థౌజండ్ సెవెన్లో నేను డైరీ ఫామ్కి వెళ్ళినాను. ఆ రోజు ఒక ఐదు నుంచి పది ఆవులు పెట్టాను స్టార్టింగ్లో. ఐదు నుంచి ఆవులు పది ఆవులు పెడితే ఒక బీహార్ వాన్ తెస్తే వాడు ఒక్కరం ఉంటే ఇబ్బంది అవుతుంది అని చెప్తే కొద్దిగా పది ఆవులు కానీ నాకు కొద్దిగా మంచిగా అనిపించింది ఆ రోజు. ఆ తర్వాత నేను పది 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 ఐదు అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే ఒక అరవై డెబ్బై ఆవులు చేసిన. నాకు అరవై డెబ్బై రోజు ఆవులు పాలు ఇచ్చిన రోజే మూడు వందల లీటర్లు పాలు ఇచ్చేది ఒక్క పూటకు. ఒక్క పూటకు ఒక ఆవు ఏడు లీటర్లు ఇస్తుంది కొంత ఆవు, కొంత తొమ్మిది ఇస్తుంది, కొంత పది ఇస్తుంది, కొంత పన్నెండు లీటర్లు కూడా ఇస్తుంది కొన్ని ఆవులు. ఈరోజు కూడా మన డైరీలో అలా ఉన్నాయి. అలా ఆవులను మంచిగా పొదుపు చేసుకోవడం వల్ల ఎట్లయిందంటే నాకు నా సొంత స్థలమే పన్నెండు ఎకరాల పొలం ఉంటుంది. అక్కడ నా ఇల్లు కూడా డైరీకి ఆనుకొని వంద ఫీట్ల దూరాన్ని ఉంటుంది.
నాకు ఆ పశువులకు వేసే గడ్డి కానీ, దాని మేత కానీ, ఏదైనా పొట్టు కానీ మొత్తం నా పక్కనే ఉంటుంది, ఇంటి పక్కనే. రెండింటి మధ్య డైరీ మధ్యలో నా ఇంటి మధ్యలో పక్క ఉంటుంది. పొద్దున ఐదు గంటలకు లేచినంటే ఫస్ట్ నేను డైరీ చూసుకుంటా. నేను రాజకీయాలకు పోయే ముందు డైరీ చూసుకుంటా, ఏ ఆవు ఎట్లుంది, ఏ పరిస్థితి ఏముంది. ఈరోజు వ్యవసాయదారునికి ఒక ఇరవై ఎకరాల సేద్యం చేసినా ఒకటే, పది ఆవులు పెట్టుకున్నా ఒకటే ఇన్కంలో. ఎందుకంటే ఒక పది ఆవుల ఇన్కము తక్కువ తక్కువ చిన్న డైరీ, స్మాల్ డైరీ పెట్టుకున్నా పది ఆవులు పెట్టుకుంటే నీకు వంద లీటర్ల పాలు అమ్ముకోవచ్చు రోజు. ఉదయం పూట వంద, సాయంత్రం వంద, తగ్గినా ఎనభై తొంభై వస్తాయి. ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక రూపాయలు లీటర్ పాలు ఉన్నాయి ఫ్యాట్ బట్టి. మనకు ఒక యాభై వేల నుంచి ఓ అరవై వేలు ఖర్చు అవుతాయి. తర్వాత ఒక అరవై డెబ్బై వేల రూపాయలు మిగులుతాయి. ఒక ఆవుకు ఐదు వేల రూపాయలు మిగులుతాయి నెలకు ఇన్కమ్. ఎట్లా లెక్కేసుకున్నాను.
dairy farm ఏర్పాటు చేసిన మొదట్లో అనుకున్నంత ఆదాయం రాకున్నా మూడు సంవత్సరాల తర్వాత లాభాన్ని ఆశించొచ్చని రైతు చెప్తున్నాడు. ఇక్కడ పుట్టిన దూడ పద్దెనిమిది నెలల తర్వాత కాపుకు వస్తుందని, రెండు సంవత్సరాల క్రితం పాలు లీటరుకు పదిహేను రూపాయలుండేది. ప్రస్తుతం ముప్పై రూపాయల అరవై పైసలు ధర పలుకుతోందని, రోజూ ఐదు వందల అరవై లీటర్ల పాలను విక్రయిస్తున్నామని చెప్తున్నారు ఈ రైతు. భార్యాభర్తలు ఇద్దరూ సొంతంగా కష్టపడి పది ఆవులను పెంచుకుంటే నెలకు యాభై వేల రూపాయలు సంపాదించొచ్చని చెప్తున్నారు.
మంచిగా వస్తే దాన్ని దూడలు పుడతాయి. కోడి దూడలు అనేవి మనకు పనికిరావు, వ్యవసాయానికి పనికిరావు, ఉంచుకోవండి. పాలు పడితే మేత ఎక్కువైతే పశువులు మేపలేమని. కేదులు అనేది మన మన ఒంగోలు గిత్తలు అయితేనో మూడు సంవత్సరాలకు వస్తాయి ఒక దూడ. ఈ జెర్సీ దూళ్ళు పదహారు నెలల లోపల కడతాయి దూళ్ళు. పదిహేను నెలలు మంచిగా మేస్తే పదమూడు నెలలు, పద్నాలుగు నెలలు, పదిహేను నెలలకే కడతాయి. అలాంటి మేపు దూళ్ళను పెంచుకుంటే ఒక్క దూడ కట్టిన తర్వాత పద్దెనిమిది నెలల వయసులో అరవై డెబ్బై వేలకు తక్కువ అమ్మడవద్దు. అంటే సంవత్సరానికి నువ్వు రెండు దూడలు, మూడు దూడలు, నాలుగు దూడలు అమ్ముకున్నా చిన్న పది ఆవులు పెట్టుకున్నాను. అంటే నాకు ఈరోజు నేను డెబ్బై ఆవులు పెట్టి ఎనభై ఆవులు పెట్టుకుని మొత్తం పాత ఆవులు తీసేస్తే ఈరోజు నా సొంతం దొడ్లో పుట్టిన ఆవులే వంద ఆవులు ఉన్నాయి. వంద ఆవులు అంటే వంద ఆవులు ఒకటి అరవై వేలు డెబ్బై వేలు పెట్టినా అని ఒక కోటి రూపాయలు ఆస్తి ఉన్నట్టు. ఇలా దూళ్ళు ఒక నలభై దూళ్ళు ఉన్నాయి ఈరోజు మన చిన్న దూళ్ళు. నలభై దూళ్ళకి అట్లీస్ట్ ఈరోజు ఎంత అమ్ముకున్నాను నలభై వేల రూపాయలు తక్కువ కట్టరే దూళ్ళు. ఆరు నెలలు ఎనిమిది నెలలు క్రాప్ ఉండి మొన్న పది దూళ్ళు అమ్మినా నలభై ఐదు వేలు ఒకటి. అంటే పది దూళ్ళు అంటే నాలుగు లక్షల యాభై వేలు వచ్చినట్టు.
జానకీరామ్ పెంచుకున్న జాతి ఆవు ఒకరోజు ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్ల పాలు ఇస్తాయని, ప్రస్తుతం ఖర్చులు పోను నెలకు లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుందంటున్నారు జానకీరామ్.
మూడు వందల నుంచి నాలుగు వందల లీటర్లు పాలు పోతున్నాయి. ఉదయం పూట మూడు వందలు, సాయంత్రం పూట మూడు వందలు, అంటే ఆరు వందల లీటర్లు అంటే ఆరు వందల పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు రోజుకు వస్తున్నాయి. అంటే నాకు నెలకు ఒక నికర ఆదాయం రెండు లక్షల యాభై నుంచి మూడు లక్షల రూపాయలు నెలకు మిగులుతున్నాయి ఈరోజు, అన్ని ఖర్చులు పోను. కానీ మళ్ళీ ఎక్స్ట్రా వచ్చేది ఇట్లా దూళ్ళు అమ్ముకుంటా అప్పుడప్పుడు ముసలి ఆవులు అమ్ముతా, మళ్ళీ ఇక్కడ ఇవి తీసేస్తా, ఏంటి పెండ తీసేసుకుంటా, అవన్నీ ఖర్చులు కాంట్రాక్ట్ ఇన్కమ్ ఉంటుంది. కాబట్టి రైతుకు నా సూచన ఏంటంటే మన శాతాకున్నా సరే ఒక నాలుగైదు ఆవులు పెట్టుకున్నాని మంచి లాభం ఉంటుంది. కానీ మేపుకొని మంచిగా అన్ని బలిపించినట్టు చూసుకోవాలి ప్రతి ఒక్క రైతు.
తన పొలంలో బత్తాయి తోటను తీసేసి ఆవులకు కావాల్సిన దానా కోసం గడ్డి సాగు చేస్తున్నారు. తన దగ్గర ఉన్న చిన్న దూడలు క్రాపుకు వచ్చే వరకు పక్క రైతుల నుంచి భూమి కౌలుకు తీసుకుని అందులో కూడా గడ్డి వేస్తానని, రోజుకు వెయ్యి లీటర్ల పాలు అమ్మడమే తాను లక్ష్యంగా పెట్టుకున్నానని చెప్తున్నారు ఈ రైతు.
దాని డైరీ ఒక కట్టేటప్పుడే ఒక హైట్ ప్లేస్లో ఒక మూలకు మంచిగా కట్టుకోవాలి. ఒక డౌన్కు ఈశాన్యాన్ని తీసుకుపోయి మంచి బావి గుంత తోముకొని ఆ బావి గుంతలో ఈ వాటర్ ఆవు పోస్తే చక్కగా మూత్రం పోయి ఆడ పడాలి. మనం పంపు పెట్టి కడుదాం ఆవులను, పొద్దున మాపున కడుదాం మంచి కింద తప్పకుండా కడగాలి. అంటే మనం అన్నం తిన్నా కూడా వాసన రావద్దు, అట్లా అంత నీట్గా ఉన్నప్పుడు డైరీ మెయింటైన్ అవుతుంది. మనం కడిగిన ప్రతి ఒక్క వాటర్ చుక్క ఆ డైరీలోకి వెళ్ళిపోవాలి, ఆ గుంతలకు. ఆ గుంతల నుంచి నేను పన్నెండు ఎకరాలకు పంపు చేస్తా పంపు చేస్తా మొత్తం గడ్డికి. ఆ గడ్డిలో ఆ పంపు పోతే నీకు అసలు యూరియా కానీ మందులు కానీ ఏది పట్టదు. నేను ఇప్పటికీ ఆ గడ్డి పెట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, అదే గడ్డి వస్తుంది, మళ్ళీ మళ్ళీ పెట్టుకోలేదు. అంటే రైతు ఒకటి ఓపికతో ఇంట్రెస్ట్గా వేసి దాని పెండ కానీ మనం మనకు పెండ కూడా నేను సంవత్సరానికి మూడు వందల నుంచి నాలుగు వందల ట్రాక్టర్లు అంత ఎరువు, ఒక్క ట్రాక్టర్ ఎరువు రెండు వేల రూపాయల దాకా అమ్ముతా. కొంత ఊకే నా స్నేహితులకు కానీ వాళ్ళకు కానీ గడ్డించిన వాళ్ళకు పొట్టించిన వాళ్ళకి ఇస్తా, మిగతా అమ్ముకుంటా నేను రెండు వేలకు ట్రిప్ లాగా ట్రాక్టర్ లాగా ప్రతి సంవత్సరం మూడు వందల నుంచి నాలుగు వందల ట్రాక్టర్లు అమ్ముతా.
పొలంలో పెరిగే గడ్డికి సేంద్రియ ఎరువులనే ఎక్కువగా వాడుతున్నారు. ఆవుల పేడ మరియు మూత్రం షెడ్డు కడిగినప్పుడు పోయే నీరు మొత్తం కాలువ ద్వారా ఒక గుంతలోకి పంపించి మోటారు సహాయంతో నీటిని గడ్డికి పంపుతున్నట్లు చెప్తున్నారు. షెడ్ల ఏర్పాటుకు ప్రభుత్వం అప్పు ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ పాలకు మంచి రేటుంటే చాలంటున్నారు ఈ రైతు.
మక్క పిండి మక్కలు మన దగ్గర రైతులకు మంచిగా దొరుకుతాయి తక్కువ, పదమూడు వందల క్వింటలు, పద్నాలుగు వందలు, పదిహేను వందలు, పదహారు వందలు. ఇవాళ గవర్నమెంట్ రేటు పదిహేడు వందలు ఉంది. నీకు ఒక ఆవుకు రెండు కిలోలు దానా పొద్దున, రెండు కిలోల మక్క, దాంట్లో ఒక కిలో పచ్చి చెక్క, ఒక అర్ధ కిలో గోధుమ పొట్టు దొరుకుతుంది, గోధుమ పొట్టు. అట్లా ఇవన్నీ కలిపితే ఒక వంద రూపాయల దాన అవుతుంది ఆవుకు. పొద్దున మాపన కలిసి వంద రూపాయలు అవుతుంది, లేదా రెండు వందలు అవుతుంది అనుకో. గడ్డి ఒక వంద రూపాయలది మొత్తం లెక్కేస్తే కూడా ఆవు ఖర్చు వచ్చి మూడు వందల రూపాయలు అవుతుంది, రెండు వందలు వచ్చి మూడు వందల రూపాయలు. ఇరవై లీటర్ల పాలు ఇస్తుంది అప్పుడు. అంటే ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ తిండికి వెళ్ళిపోతుంది, సిక్స్టీ పర్సెంట్ మిగులుతుంది. సిక్స్టీలో ఇంకో ట్వంటీ పర్సెంట్ జీతాలు అనుకో, పై మెయింటెనెన్స్ అనుకో, అన్నిటికి పోయినా ఫార్టీ పర్సెంట్ నికరలాగా మిగతా పాలు ఉన్నాయి. ఎట్లా లెక్కేసుకున్నాను. కానీ ఫార్టీ పర్సెంట్ అంటే మనం తెచ్చిన పైసలు కూడా అంత ఇంట్రెస్ట్ కాదు, వారానికి పైసలు వస్తూనే ఉంటాయి. ప్రతి నెల ఇప్పుడు జెర్సీ డైరీలో ఒకటో తారీఖు నాడు పైసలు ఇస్తే మళ్ళీ ప పదకొండో తారీఖు ఇస్తున్నాడు, మళ్ళీ ఇరవై ఒకటికి ఇస్తున్నాడు, మూడు సార్లు ఇస్తాడు నెల దఫలా. నీకు ఇచ్చిన ఏంటంటే సవ్యంగా అప్పు తెచ్చింతోటి కానీ ఏడగట్టుకున్నా అని నీకు ఆ రెండు రూపాయల మిత్తి ఏమైనా తెచ్చుకొని రైతు కట్టుకున్నా ఆ లాభం అనేది అది ఇచ్చేస్తాడు. కాబట్టి రైతు దాన్ని తెచ్చి వాడుకొని దానం లేకుండా దానం పెట్టకపోతే మాత్రం బక్క అయితే రైతు అప్పటికప్పుడు ఆత్మహత్య చేసుకునేది ఒకటే దగ్గర ఉంటుంది. ఆవు బల ఫస్ట్ డైరీలో ఆవులు బలవాలి. ఆవు ఎంత కండతోటి ఉంటే అన్నీ పాలు వస్తాయి. దానికి పుట్టిన దూళ్ళు కూడా జాగ్రత్త చూసుకోవాలి. జాగ్రత్త ఏమి దానికి దాన మూడు నెలలకే రెండు నెలలకే దాన అలవాటు నేర్పాలి. దానికి తింటే ఆ జాతి లక్షణం అది. ఆ జాతికి ఏంటంటే ఒక ఆడి మనిషి పోయినా పొడిచే లక్షణం ఉండదు. ఒంగోలు ఆవులు అయితే పొడుస్తాయి చేస్తాయి కానీ ఆ ఆవులు పొడసవు. అందుకొరకు ఆ దాన పిలిచి కొంచెం మంచిగా బలిపించి దూడ బలిసిందంటే ఇంకా అది పాయానికి వస్తుంది. అది ఒక ఎదకొచ్చడానికి పన్నెండు నెలలు పదమూడు నెలలు పద్నాలుగు నెలలు క్రాప్కి వస్తుంది. అది అది క్రాప్కి వచ్చిన ఆరు నెలలు కడిగిందంటే ఆవు మంచిగా నిండు కొడుతుంది. బేరానికి మనం మనకి ఇష్టం లేదు అనుకోండి, డైరీలో ఇన్ని మేపలేను, ఇరవై కన్నా ఎక్కువ మేపలేను, మేము అనుకో అమ్ముకోవచ్చు. అవి నీకు మంచి పైసలు వస్తాయి. అప్పుడు
dairy farm ను ప్రారంభించే ముందు రైతులు మంచి పాల దిగుబడిని ఇచ్చే జాతి ఆవులను ఎన్నుకోవాలంటున్నారు పశు వైద్యాధికారులు. పశువులను షెడ్డుకు తీసుకొచ్చే ముందుగానే పశుగ్రాసాన్ని పెంచటం మొదలుపెట్టాలంటున్నారు. సరైన మెళకువలను పాటించినప్పుడే రైతుకు మంచి ఆదాయం లభిస్తుందంటున్నారు.
డబ్బు ఖర్చు మొత్తం పాకలు తయారు చేసుకోవడానికి, పాకలు రేకులు వేయడానికి, కింద సిమెంట్ కాంక్రీట్ వేసుకోవడానికి దీనికి ఖర్చు ఎక్కువగా పెడుతుంటారు. చివరిగా పా పశుగ్రాసం గురించి ఎవరు పట్టించుకోరు. ఫస్ట్ పశువుల్ని తీసుకొచ్చేస్తారు, తర్వాత పశుగ్రాసం కోసం అక్కడ ఇక్కడ వెతుకుతూ ఉంటారు. అందుకే మనము స్టార్ట్ చేసే ముందు రెండు మూడు నెలల ముందే మనం ఫస్ట్ పశుగ్రాసాలని పెంచడం స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు పశువుల్ని తీసుకొచ్చి పాకల్లో పెట్టుకొని మనకు పశుగ్రాసాలను డైలీ కట్ చేసుకొని, కట్ చేసుకోవడం మనం చాలామంది ఏం చేస్తుంటారంటే కట్ చేసి డైరెక్ట్ వేసేస్తుంటారు. అలా కాకుండా మనం చాఫింగ్ మిషన్ అని ఒకటి ఉంటుంది. చాఫింగ్ మిషన్ చేసి చిన్న చిన్న కట్ చేసి వేసామంటే మనకు వేస్టేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
ప్రజాప్రతినిధి అయినా పశువుల పెంపకంలో రాణిస్తున్నారు జానకిరాంరెడ్డి గారు. ఈ రంగంలో దినదినాభివృద్ధి చెందుతున్నారు. తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఇక్కడ వాటర్ సోర్సెస్ బాగుంది. నీవు ఒక కూలి పోతే వంద రెండు వందలు మూడు వందలు రావచ్చు. కానీ ఒక పది ఆవులు గవర్నమెంట్ డైరీ లోన్లు ఇస్తున్నారు. బాగా లోన్ తీసుకొని పెట్టుకున్నా అని ఈరోజు మంచి నికర లాభం ఉంది. అంత లాభం ఎండలో కూడా లేదు. రోజు ఇన్కమ్, రోజు వచ్చే పైసలు నువ్వు ఎప్పుడో వస్తావని కాదు. వ్యవసాయం చేస్తే పల్లి చేస్తే ఇప్పుడు ఎకరాకు పదివేలు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు పల్లి ఎకరాకు. అవి వచ్చి అమ్మినాడు మళ్ళీ పదివేలకు రావు. కానీ నువ్వు యాభై వేల రూపాయలు అంటే ఒక ఆవు తెస్తే మాత్రం చాలా పెద్ద సక్సెస్ అవుతుంది. కాబట్టి రైతులందరూ కూడా కావాలంటే నా డైరీని చూడొచ్చు వచ్చి.